ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్క జయంతి సందర్భంగా ఈ రోజున ఏటూరునాగారం మండల కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో సామాజిక వైద్యశాలలో పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా భారత రత్న రాజీవ్ గాంధీ గారు మరి పద్దెనిమిది సంవత్సరాల వారికి ఓటు హక్కు కల్పించట్లో ఎంతో శ్రమ తీసుకొని, అదే విధంగా IT రంగంలో కూడా విశిష్టమైన సేవ అందించి భారతదేశానికి ఒక మహోన్నతమైన వ్యక్తిగా నలభై సంవత్సరాల వయసులో ప్రధానమంత్రి అవ్వడం చాలా మరి అదృష్టవంతుడు. అదేవిధంగా మానవ బాంబుతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చనిపోవడం భారతదేశానికి దురదృష్టకరం. ఆయన జయంతిని సందర్భంగా ఈరోజు స్థానిక హాస్ప హాస్పిటల్లో పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ మండల పార్టీ కార్యాలయంలో అతనికి శ్రద్ధాంజలి ఘటించి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనను మేము మరోసారి గుర్తు చేసుకుంటూ ఆయన సేవలు, ఆయన ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీ ఏటూరునాగారం మండల పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.